ఒక ట్రిప్ వచ్చేసి
ఇప్పుడు ఇక్కడ లోకల్ రీచ్లో ఎంత ఏ కంపెనీ ఫిట్టింగ్లు తెస్తారు మామూలుగా? ఉన్నాడు, గుడ్స్లో ఉన్నాడు, ఇంకో వాళ్ళు ముగ్గురు థర్టీ నైన్ మెంబర్స్ పెట్టుకుని.
ఏంటంటే కలెక్టర్ గారు వేసారా? కొబ్బరికాయలు పెట్టారా? బాబు మీ దగ్గర శారీ తీసుకో, బట్టలు బట్టలు సిపి గారు మీరు కూడా ప్యాంట్ కూడా పట్టరా రండి. కలెక్టర్ గారు ఇటు రండి. మీ దాంట్లో కట్టుకో, ఏమి ఇబ్బంది రాదు. ఫాస్ట్ కట్టు, ఎంత తొందరగా కడితే అంత తొందరగా డబ్బులు ఇస్తాం.
మినిస్టర్ గారే ఇవ్వండి. ఆ ముడిని చూశాను.
ఆయన ఆగడు అక్కడ.
ఓం ధ్రువం తే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతి. ఓం నమో నమో భవతి జాయమానంధానాం కేతుషా విచక్రే భగదేవేభ్యో దీర్ఘమాయు. ఓం శాంతి శాంతి.
ఓకే అన్న, సంతోషమే ఆడబిడ్డ, తొందరగా.
మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కూడా అక్కలకి అన్నలకి అందరికీ నమస్కారం. పెద్దలు అర్జునుడికి, మచ్చ బుజ్జు గారికి, అటు పెద్దలందరికీ వచ్చిన ఈ మండల పెద్దలు నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. పుణ్యాపురం గ్రామంలో ఇప్పుడు వచ్చిన ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు మీకు మీకు ఏదైతే చేస్తామని చెప్పేసి ఆనాడు ఒకటి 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 మనం చేసుకుంటా వస్తా ఉన్నాం. ఇందిరమ్మ ఇల్లు లేక శక్తితోనే రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు రేవంత్ రెడ్డి గారు, రెవెన్యూ శాఖ మంత్రివర్యులు మండలానికి ఒక పైలట్ ప్రాజెక్ట్ రైతు భరోసా కింద ఐదు వందల లక్ష కోటి డెబ్బై లక్షల రూపాయల రెన్యువల్ రోడ్డు. ఇందిరమ్మ రాజ్యంలో మీరు ఈ ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత రాపించిన దాంట్లో భాగంగానే.
అంశాలు చెప్పడం జరిగింది. ఇది కేవలం ఇళ్ళు ఒకటే కాదు, ఈ ఇళ్ల పైన ఒక కుటుంబ ఆశలన్నీ ఆధారపడి ఉంటాయని ఒక మాట చెప్పడం జరిగింది. ఒక ఇల్లు ఉంటే గానీ ఆ కుటుంబం ఆర్థిక అభివృద్ధికి, పిల్లలి పిల్లల చదువుకి, మహిళల అభివృద్ధి కోసం రేపు పెద్ద పెద్ద ఆశలు పెట్టి పెద్ద పెద్ద పదవులు, పెద్ద పెద్ద పోస్టులు పోవడానికి ఆ ఇల్లు కూడా ఒక పునాది లాగా ఉంటుందనేది ఒక మాట చెప్పడం జరిగింది. మూడోది, లబ్ధిదారులందరికీ సొంత ఇల్లు కట్టుకున్నట్టు ప్రేమతో ఆశతో ఇల్లు కట్టించాలని అధికారులందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అద్భుతమైన ఒక స్ట్రక్చర్ని ఎలా కట్టాలని చెప్పుకుంటూ అవన్నీ మనం ప్రక్రియని ముందుకు తీసుకెళ్తున్నాం. మన జిల్లాలో ఈనాటికి మార్కౌట్ లో కూడా మనం దాదాపు మూడు వేల ఇళ్ల పైనకు మనం మార్కౌట్ ఇచ్చుకొని ఉన్నాం. పూర్తిగా మనకున్న టార్గెట్ ప్రకారం కేవలం ఒక వారం లోపల అన్ని మార్కౌట్లు పూర్తి చేసుకుని బేస్మెంట్ల వరకు కూడా మనం కట్టడానికి ఇప్పుడు తయారుగా ఉన్నాం. మిగిలింది ఒకటే ఒకటి, అందరూ అవగాహన పొందిన తర్వాత మీరు మీ మేస్త్రీలతో కూర్చున్న తర్వాత అద్భుతమైన ఇల్లు, ఇటువంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావని మనకి తెలుసు. వచ్చినప్పుడు ఒక అద్భుతమైన ఇల్లు కట్టుకుంటే మన కుటుంబానికి, ఆ కుటుంబ అభివృద్ధికి ఒక మంచి పునాది మనం వేసుకున్నట్టు ఉంటుందనే ఆలోచన ఖచ్చితంగా మనం మనసులో పెట్టుకోవాలని అందరికీ చెబుతూ, ఇటువంటి చక్కటి ఆలో అవకాశం అధికారులు కూడా ఇచ్చినందుకు ప్రభుత్వానికి, గవర్నర్ మంత్రి గారికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ అందరికీ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదం.